హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన తిలక్ రోడ్లో న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ న్యూ ఫ్లాట్ అండి. ఇది త్రీ బిహెచ్కే టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్, ఫ్లోర్కి వచ్చి టూ ఫ్లాట్స్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందండి. ఇప్పుడు మనం చూస్తుందంత హాలు చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్గా ఉంటుంది హాల్స్ రూమ్స్ కూడా. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తుంది, ఒక పూజ గది వస్తుంది, ఒక బాల్కనీ, ఒకటి సిట్అవుట్ ఏరియా కూడా వస్తుంది. రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకి. తిలక్ రోడ్ అంటే మన అందరికి తెలిసిందే కదా, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్లాట్ అనేది. చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు, హాల్ ఎంత స్పేషియస్గా ఉందో, పైన సీలింగ్స్ అన్నీ చూడొచ్చు. ఇది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి ఎయిటీన్ టెన్ అండి, పద్దెనిమిది వందల పది ఎస్ఎఫ్టీ. యూఎస్ వచ్చి అరవై గజాలు వస్తుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి లొకాలిటీలో ఉంది. మొత్తం అంతా గ్రానైట్ గుమ్మాలండి, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఎక్కువ ఎస్ఎఫ్టీతో త్రీ బిహెచ్కే కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. చూడొచ్చు రూమ్స్ అంతా ఎంత స్పేషియస్గా ఉన్నదో. అలాగే ఈ రూమ్స్ ప్రతి రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి అవైలబిలిటీ ఉందండి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో. మిగతా ఫ్లాట్స్ అన్నీ సేల్ అయిపోయాయి. మీరు ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా నచ్చితే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. చూడొచ్చు మీరు ఫ్లాట్స్, హౌసెస్ అంతా చుట్టుపక్కల. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్కి. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతానా.
మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి సిట్అవుట్ ఏరియా కూడా ఉంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్. వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. నైంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. అది వచ్చి సిట్అవుట్ ఏరియా అండి. చూడొచ్చు కింద ఫ్లోరింగ్స్ అంతానా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా వ్యూ, మన రాజమండ్రి వ్యూ అంతా చూడొచ్చు మీరు. మంచి ప్రైమ్ లొకాలిటీలో వచ్చింది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ ఒక ఫ్లాటే అవైలబిలిటీ ఉంది ఇంక మనకి. త్వరగా మీరు ఈ వీడియో చూసి నా నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. ఇది వచ్చి దేవుడి గది అండి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ ఉందండి. బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది. అలాగే లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది మనకి. చూడొచ్చు. ఇదంతా డైనింగ్ ఏరియా టైప్ యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి థర్డ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చూసేద్దాం ఇప్పుడు. థర్డ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇప్పుడు చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి.
చూడొచ్చు, అదంతా బాల్కనీ అండి. రోడ్ సైడ్ ఉంటుంది బాల్కనీ. మనకి వ్యూ కూడా చాలా బాగుంటుంది. మొత్తం గ్రానైట్ అండి. కింద ఫ్లోర్ అవన్నీ చూడొచ్చు మీరు. అలాగే చుట్టుపక్కల ఫ్లాట్స్, హౌస్ అని చూడొచ్చు మీరు. అలాగే each S F T cost వచ్చి ఐదు వేల ఆరు వందలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. చూడొచ్చు, ఇదంతా మనం చూస్తుంది కిచెన్ ఏరియా. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇదంతా స్టోరేజ్ చేసుకోవచ్చు. కింద స్పేస్ అని చూడొచ్చు మీరు. అలాగే మన కిచెన్ ఏరియా పక్కనే వాష్ ఏరియా వస్తుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన తిలక్ రోడ్లో న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది, వెస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్ వచ్చి మనకి పద్దెనిమిది వందల పది ఎస్ఎఫ్టీతో వస్తుంది. కిందన uds వచ్చి అరవై గజాలు వస్తుంది. Each S F T cost వచ్చి ఐదు వేల ఆరు వందలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank for watching.